అందరికీ నమస్కారం. Sudhha Bhakthi అంటే ఎలా ఉంటుంది అనేదానికి ఒక చిన్న ఉదాహరణ కథారూపంలో మనం వినే ప్రయత్నం చేద్దాం. నందగావ్లో ఒక భక్తుడు ఉండేవాడు. అతని పేరు కృష్ణదాస్. అతను ప్రతిరోజు భగవంతుడికి పూలదండలు కట్టి సేవ చేస్తూ ఉండేవాడు. అప్పుడప్పుడు మఠంలో గురువుగారు చెప్పేటువంటి మంచి మంచి విషయాలు వింటూ ఉండేవాడు. ఒకనాడు ఆ గురువుగారు మహాభారతంలోని అనుశాసన పర్వంలో భీష్ముడు చెప్పినటువంటి ఒక విషయాన్ని చెబుతుంటే వింటున్నాడు. అదేమిటంటే, ఎవరైనా పన్నెండు సంవత్సరాల పాటు నియమ నిష్టలతో భగవంతుడిని సేవిస్తే పదమూడవ సంవత్సరంలో మొదటి రోజే ఆయన దర్శనం ఇస్తాడు. అలాగే భగవంతుడు నువ్వు ఎలా దర్శనం కావాలి అని అంటే అలా ఇస్తాడు అని అనటం, అది వినటం జరిగింది. వెంటనే తను, నేను కూడా నియమనిష్టలతోనే సేవ చేస్తున్నాను, ఇక నుండి నేను కూడా పన్నెండు సంవత్సరాల పాటు అత్యంత నియమనిష్టలతో శ్రద్ధాభక్తులతో ఆ కన్నయ్యను సేవించి పదమూడవ సంవత్సరంలో మొదటి రోజును దర్శించుకుంటాను అని కృష్ణయ్య మందిరానికి వెళ్ళి, కన్నయ్య, నేను నియమనిష్టలతో నీకు ప్రతిరోజు సేవ చేస్తాను, పదమూడవ సంవత్సరం మొదటి రోజున మాత్రం నువ్వు నాకు దర్శనం ఇవ్వాలి, అంటే నా కుటీరానికి నువ్వు రావాలి అని, ఇదే నేను కోరుకుంటున్నది అని కూడా చెప్పడం. ఆ రోజు నుండి క్రమం తప్పకుండా నియమనిష్టలతో పూలదండలు కట్టుకుని స్వామికి పూజించటం, సమర్పించడం జరిగేది. సరే, ఇవన్నీ ప్రతిరోజు వెళ్ళటం జరుగుతోంది. రోజు, వారం, నెల, సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఆరు నెలలు ఇలాగ అనుకుంటూ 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 చివరికి పదమూడవ సంవత్సరం వరకు కూడా చేయటం జరిగింది. ఆ మొదటి రోజున చెప్ అనుకున్నట్టుగానే, కన్నయ్య, రేపు మాత్రం ఇప్పటిదాకా నేను వచ్చాను నీ దగ్గరికి, రేపు మాత్రం నా కుటీరానికి నువ్వు రావాలి అని కృష్ణదాసు కన్నయ్యను కోరుకున్నాడు. సరే, వచ్చి ఆనందంలో వస్తాడు అన్న విశ్వాసంలో కన్నయ్య కోసం అనేక రకాలైనటువంటి పిండి వంటలు, కూరలు వండి ఆతురతో, ఎంతో ఉద్వేగంతో ఎదురు చూస్తూ ఉన్నాడు. తొమ్మిది దాటిపోయింది, ఇంకా రాలేదు కన్నయ్య. అప్పటికి కృష్ణదాసు అనుకున్నాడు, అవునులే, ఆ గోసేవ చేయాలిగా, అందుకని ఆ తొమ్మిదింటికే రాలేకపోవచ్చు, కొంత లేట్ అవ్వచ్చు అని అనుకుని చూస్తూ ఉన్నాడు. ఒంటి గంట అయిపోయింది, ఆ ఒంటి గంటకు కూడా రాలేదు, ఇదేమిటి అని అనుకుంటూ, ఆ సర్లే, అది కూడా భోగ సమయం కదా, అది అయిన తర్వాత వస్తాడులే అనుకుంటాడు. రాత్రి అయిపోయింది, అప్పుడు కూడా రాలేదు. అది సరేలే, అందరూ నిద్రపోయిన తర్వాత ప్రశాంతంగా నాకొక్కడికే దర్శనం ఇద్దాం అనుకున్నాడేమో, నా దగ్గరకు వద్దాం అనుకున్నాడేమో, అందుకని రాలేకపోయి ఉండొచ్చు అని తమాయించుకున్నాడు. ఇవన్నీ అయ్యింది.
రాత్రి తెల్లవార్లు జాగారం చేశాడు, తెల్లారిపోయింది, కృష్ణుడు ఇంకా రాలేదు. కృష్ణుడి మీద కోపం వచ్చేసింది. చాలా సందర్భాల్లో మనం భక్తులను చూస్తూ ఉంటాం. విపరీతమైనటువంటి భక్తి శ్రద్ధలుతో భగవంతుడిని ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థన భగవంతుడు విననట్టుగా వీళ్ళకి అనిపించినప్పుడు వెంటనే భగవంతుడి మీద ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతూ ఉంటారు. ఉన్నావా అసలు ఉన్నావా అంటూ భక్త తుకారం సినిమాలో మనం వింటాం కదా. అలాగే ఏ భక్తుడైనా ఆక్రోశాన్ని, ఆగ్రహాన్ని భగవంతుడి మీద ప్రదర్శించి అది నిందాస్తుతి రూపంలో చేస్తూ ఉండే సందర్భాలు మనం అనేక పురాణాల్లో, అనేక గాథల్లో చూస్తూ ఉంటాం. సో ఇక్కడ కూడా అలాగే పాపం ఏమిటయ్యా నన్ను మోసం చేసావు, ఇంత ఎలా మోసం చేస్తావని నేను అనుకోలేదని చాలా బాధపడ్డాడు, ఏడ్చాడు. ఇంకా నేను నిన్ను నమ్మను, ఇక నుంచి పూజించను, ఇంక ఇక్కడి నుంచి నేను రాధమ్మనే పూజిస్తాను. నా పేరు ఇక్కడి నుంచి కృష్ణదాస్ కాదు రాధాదాస్, మార్చేసుకుంటున్నాను పేరు అని అనుకుంటూ అక్కడి నుంచి బరసాన వెళ్తాను, అక్కడే పూజిస్తాను రాధమ్మ వారిని, ఆవిడ యొక్క కరుణా కటాక్షాలు పొందుతాను అని అనుకుంటూ ఈ చేసినటువంటి పిండి వంటలు ఇవన్నీ కూడా తీసుకుని బరసాల బయలుదేరాడు ఆ కృష్ణదాస్. సరే దారిలో బాబా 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 నువ్వు అడ్డురాకు, పక్కకి తొలగు, ఎందుకంటే ఇంకో లక్షల గోవులు వస్తున్నాయి, అవి ఏమైనా గబుక్కని నిన్ను తొక్కేసి వెళ్ళిపోగలవు, కాబట్టి పక్కని పక్కకి జరుగు పక్కకి జరుగు అంటూ ఒక గోపబాలుడు ఈ గోవుల్ని కాసేటువంటి ఆ వ్యక్తి ఎదర వస్తూ వస్తూ అరుస్తున్నాడు. అరుస్తుంటే సరే అని పక్కకి జరిగాడు. ఈ లోపుని ఆ గోపబాలుడు కూడా పక్కకు వచ్చాడు. ఈ ఆవులన్నీ వెళ్తున్నాయి గోవులు. ఈలోగా వచ్చి ఏమిటి బాబా ఏంటి విషయం అలా ఉన్నావు ఏంటి అని. ఏముందయ్యా ఇదేయ్యా ఇలా జరిగింది, ఇన్నేళ్ళ నుంచి ఇలా చేస్తే ఇలా మోసం చేశాడు అని ఈ కథ అంతా కూడా ఫ్లాష్ బ్యాక్ చెప్పాడు. చెప్పిన తర్వాత విని సరే ఏదో మంచి నెయ్యితో చేసిన పిండి వంటలు వాసన వస్తుంది, అవి ఏంటి అంటే అవును ఆ కృష్ణుడి కోసమే చేశాను అంటే అయితే నాకు పెట్టవా అంటాడు. అంటే అబ్బబ్బబ్బే నీకు పెట్టను, నేను బరసాలు వెళ్ళిపోతున్నాను రాధమ్మ దగ్గరికి అంటాడు. అలా కాదు నాకు ఆకలిగా ఉందయ్యా, ఆ దేవుడి కన్నా ముందు నా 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 మనిషికి నా అయినా నాకు పెట్టు అంటే సరే ఇంకేం చేస్తావు నువ్వు ఆకలి అంటున్నావు కదా అనేసి అతనికి పెడతాడు. సో అవన్నీ తింటాడు. తిని చూ చూ చూచిన తర్వాత ఒక్కసారిగా ఆ తింటూ తింటూ ఆ తినే ముందు కూడా పాపం గోపబాలుడు అంటాడు, నా చెయ్యంతా కూడా ఈ గోమయంతో అంటే ఆవు పేడతోటి మలినమైపోయింది, ఇదే ఇదయింది కాబట్టి నిండిపోయింది కాబట్టి నువ్వు కొంచెం నా నోట్లో పెట్టవా అంటాడు. ఏమిటి మళ్ళీ పెట్టడమే కాకుండా నోట్లో కూడా పెట్టాలా అని అనుకుంటూనే నోటికి ముద్దలు ముద్దలు అందిస్తాడు ఆ పిండి వంటలు అవి. సో అవన్నీ తింటూ తింటూ ఆ గోపబాలుడు కళ్ళమ్మట బడబడ కన్నీళ్లు కారుస్తాడు. అది చూచి ఏంటయ్యా తింటుంటే ఏ ఎందుకు కన్నీళ్ళు వస్తున్నాయి నీకు అని కృష్ణదాస్ అడుగుతాడు.
అంటుంటే అలా కన్నీళ్లతోటే ఆ చూస్తూ చూస్తూ ఒక్కసారిగా గోపబాలుడి రూపం నుంచి కృష్ణుడి రూపంలోకి మారిపోతాడు కృష్ణుడు. సో అక్కడ అది చూచి వెంటనే భగవంతుడు కనిపించేసరికి మనకు ఒళ్ళుపై తెలియకుండా మనం ఏం చేస్తూ ఉంటాం, స్వామి కనిపించావా, నన్ను కటాక్షించావా, కరుణించావా అని మనము అశ్రుధారలు కారుస్తాం. కానీ నిజమైన భక్తుడు కాబట్టి కృష్ణదాసు, ఆహా ఏంటి ఇప్పుడు కనిపిస్తావా, నేను ఇన్నాళ్ళు వేచి చూచి నిన్నటికి నన్ను నిన్ను నా కుటీరానికి రమ్మంటే రాకపోగా ఇప్పుడు నేను బయలుదేరి రాధమ్మ దగ్గరికి వెళ్తుంటే నువ్వు మాత్రం ఇప్పుడు కనిపించి నన్ను ఏదో పెద్ద ఆనందపరుద్దాం అనుకుంటున్నావా, ఆ పప్పులేమడుకో, నేను ఎలాగైనా సరే అక్కడికే వెళ్ళిపోతాను అనేసి కృష్ణుడు దర్శనమిచ్చినా ప్రత్యక్షమైనా సరే అవన్నీ కూడా పక్కకు పెట్టి తను మళ్ళీ రాధామ్మ దర్శనానికి బరసా వెళ్ళిపోతూ ఉంటాడు. వెళ్తాడు, రాధమ్మను దర్శించుకుంటాడు. ఆ రాధమ్మలో కృష్ణ రూపమే కనిపిస్తుంది. మళ్ళీ ఆ పక్కనే ఉన్నటువంటి కృష్ణుడిని దర్శిస్తాడు. అందులో రాధమ్మ రూపం దర్శనమిస్తుంది. ఒకసారిగా కళ్ళమంట నీళ్లు అశ్రుధారలు కారుతాయి. స్వామి, ఇదా కృష్ణతత్వం అంటే? ఎక్కడైనా, ఎవరిలోనైనా, ఎందులోనైనా, ఏ వస్తువులైనా, ఈ ప్రకృతిలో ఉన్న ఎక్కడైనా సరే నీ రూపమే కానవస్తుందన్నమాట. సర్వాంతర్యామి అనుకుంటూ స్తుతిస్తూ అతని సేవలో అక్కడ గడుపుతాడు. అందుకే అతన్ని అప్పటి నుంచి కృష్ణదాస్ కాదు రాధాదాస్గా మారతాడు. ఇది మనం ఒక్కొక్కసారి చూస్తూ ఉంటాం భక్తుల యొక్క కథలు. ఇవి పుక్కిటి పురాణాల్లోంచి తీసుకున్నట్టుగాను, లేకపోతే పుక్కిటి ఏదో మనం అక్కడికక్కడ కల్పన చేసినటువంటి కథలుగానో మనకు అనిపించవచ్చు. కానీ ఒక Sudhha Bhaktiతో కూడినటువంటి భక్తుడి యొక్క మనస్థితి ఎలా ఉంటుంది అని అంటే ఒక స్థితప్రజ్ఞత అనేది వచ్చేస్తుంది ఎప్పుడైతే ఆ పరిపూర్ణమైన భక్తి తత్వంలో మునిగిపోయాడో. అందుకని అతనికి భగవంతుడే కనిపించినా భగవంతుడిని ప్రశ్నించేటువంటి ధైర్యం వస్తుంది, అధికారం వస్తుంది. అది సామాన్యమైనటువంటి భక్తులు మైన మనం ఒక్కొక్కసారి భగవంతుడిని కోరికలతోటే మనం భగవంతుడిని పూజించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది మనకి సరిపోకపోతే వెంటనే ఈ భగవంతుడు నచ్చడు, ఇంకో కొత్త దేవుడి దగ్గరికి వెళ్ళిపోదాం అని అనుకుంటూ ఉంటాం. మనం నిత్యం పూజించేటువంటి భగవంతుడు ఏ కారణాల చేత మనల్ని పరీక్షించడం కోసం కొంతకాలం వేచి చూచాడో, లేకపోతే మన భక్తిలో నిర్మలత్వం ఉందా, శుద్ధతత్వం ఉందా అని పరీక్షిస్తున్నాడో లేదో కూడా గమనించకుండా మనం ఆ ద్వేషాన్ని పెంచుకుని మరొక మార్గంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. అది ఎంతవరకు మంచిదో మనందరం కూడా ఆలోచించుకుంటూ ఉండాలి. ఇటువంటి Sudhha Bhakthi కలిగి ఉంటే పరమాత్ముడి యొక్క సాన్నిధ్యానికి చేరుకోవటం లేదా పరమాత్మ దర్శనాన్ని పొందటం జరుగుతుంది అని ఈ చిన్న కథ ద్వారా మనందరికీ కూడా అర్థమవుతుంది. దీన్ని ఫేస్బుక్లో పాపినేని రంగారావు గారు పోస్ట్ చేశారు. దాన్ని నా గళం ద్వారా మీ అందరికీ వినిపిస్తే మరింత మధురంగా ఉంటుంది. నాకు కూడా ఈ వంకన కృష్ణ తత్వాన్ని, భక్తి తత్వాన్ని, ఒక అసలైన సిసలైన Sudhha భక్తుని యొక్క కథని నా గళం ద్వారా వినిపించడం జరుగుతుందనే ఆనందంలో ధన్యవాదాలతో మీ నూజిల్ల సూరిబాబు.